Hi friends, welcome to Telugu Yuva Rythu YouTube channel. నేను మీ రవి. ఈరోజు ఈ వీడియోలో చాలామంది రైతులు నన్ను అడగడం జరుగుతుంది, అన్న ఫీల్డ్ వీడియోస్ కూడా చూపెట్టు, మన తెలుగు యువ రైతు మేనేజ్మెంట్లో చేసినటువంటి ఫీల్డ్ వీడియోస్ కూడా పెట్టు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు కదా. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి వెరైటీ వచ్చేసి తేజ రకం, యాభై ఐదు రోజుల పంట. యాభై ఐదు రోజుల్లోనే మీరు ఇక్కడ చూడొచ్చు, ఎక్కడ కూడా వైరస్ మొక్క లేకుండా, ఎటువంటి పండాకు కానీ తెగులు కానీ ఏది లేకుండా ఇంత ఎంత నీట్గా ఉందో చూడొచ్చు. యాభై ఐదు రోజుల్లో దీనికి చేసినటువంటి మేనేజ్మెంట్ వచ్చేసి కేవలం నా మూడు కట్టలు, మూడే కదా, మూడు కట్టలు.
మూడు అండి.
ఫస్ట్ ఏం వేసినాం?
ఫస్ట్ పది ఇరవై ఆరు, తర్వా తర్వాత డిఏపి, తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు.
పది ఇరవై ఆరు ఒకటిసారి, తర్వాత డిఏపి, తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు. ఈ మూడే మూడు అడుగు మందు కట్టలతో ఈ మొక్కలు అనేవి ఇంత బాగా రావడానికి ఎటువంటి మేనేజ్మెంట్ చేశాడు, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలన్న పూర్తి వివరాలు కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. కేవలం అడుగు మందు కట్టల వల్లనే పండుతుంది, బడ్డగూలిగా మందులు కొట్టడం వల్లనే మిరప పండుతున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక నిదర్శనం. తెలుగు ఎవరైతే మేనేజ్మెంట్లో చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి ఇది ఒక నిదర్శనం. దీనికి మనం చేసినటువంటి మేనేజ్మెంట్ వచ్చేసి ఈ రైతుకు డ్రిప్ ఫర్టిగేషన్ అనేది లేదు, దానివల్ల స్లర్రీ పారించుకోలేడు కాబట్టి తనకు పశువుల ఎరువు కొనాల కొనాలనుకున్నా కూడా విపరీతమైన రేట్లున్నాయి మనకు మార్కెట్లో. దానికి మనం లాస్ట్ ఇయర్ నుంచి భూశ భూశక్తి వాళ్ళతో టైఅప్ అయ్యాం కదా కంపోస్ట్ ఎరువు గురించి. దీనికి మనం వాడిన ఫర్టిలైజర్ విషయంలోకి వచ్చినట్లయితే కేవలం ఒక ఐదు బస్తాలు, ఎకరానికి ఒక ఐదు బస్తాల భూశక్తి ఫర్టిలైజర్ వేయడం జరిగింది, భూశక్తి కంపోస్ట్ ఎరువు వేయడం జరిగింది. అది మన పూర్తిగా మన తెలుగు యువరైతు ఇచ్చేటువంటి హెలోఫిలిక్ బ్యాక్టీరియా స్లర్రీ బ్యాక్టీరియా బ్యాక్టీరియాస్తో తయారు చేయబడినటువంటి ఒక బలమైన ఎరువు. ఇది వాడినప్పటికీ గతంలో అక్కడిక్కడ విల్టు మొక్కలు కనపడ్డాయని చెప్పిన రైతు, కానీ ఎక్కడ కూడా విల్ట్ అనేది అవశేషాలు అయితే ప్రస్తుతం ఈ సంవత్సరం అయితే ఏం లేవు. విల్టు రాకుండా దాంతో పాటుగా మన మొక్క బలంగా రావడానికి, అన్న పోయినసారి కూడా ఇంత మీరు వేసినావు కదా, ఈ స్థాయిలో వచ్చిందా?
అవును వేసాను. ఇంత రాలేదు, కొంచెం తక్కువ.
కొంచెం తక్కువగా వచ్చింది.
తక్కువ.
పూర్తిగా నువ్వు ఏ కదా వేసింది, ఒక ఐదు కట్టలు భూశక్తి వేసినావు, తర్వాత
ఈ సంవత్సరం వేసాను భూశక్తి.
ఈ సంవత్సరం ఐదు బస్తాలు భూశక్తి, మూడు బస్తాలు పిండి, మిగతా అంతా మేము చెప్పిన మందులే కొట్టినాం.
అంతే. అవును,
ఇప్పటివరకు ఎటువంటి ఆర్గానిక్ మందులు అయితే ఏం కొట్టలేదు కదా, ఆర్గానిక్ మందులని బయో మందులని ఏది కొట్టలేవు.
అసలు ఏం వాళ్ళ ఆహా.
పూర్తిగా మేము చెప్పినటువంటి టెక్నికల్స్, మేము చెప్పినటువంటి న్యూట్రిషన్ వాడినాం,
మీ మీ యూట్యూబర్స్ ఫాలో అయ్యి మీరు చెప్పిన టెక్నికలే మీ న్యూట్రియన్స్ మొత్తం.
మేము చెప్పిన న్యూట్రిషన్. ఇక్కడ దీనికి స్ప్రేయింగ్స్ కూడా మొత్తం ఎన్ని ఎన్ని స్ప్రే చేసినాం ఈ యాభై ఐదు రోజులలో?
యాభై ఐదు రోజులు ఒక ఆరు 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 స్ప్రేలు చేశాను సార్.
ఆరు చేసినాం, ఎక్కువ చేసినాం, ఏడు స్ప్రేలు చేసినాం.
ఆరు ఆరు ఏడు ఏడు ఆరు ఏడు.
ఆరు ఫస్ట్ స్ప్రే వచ్చేసి మోనో స్ప్రే పక్కకు పెట్టేస్తే ప్రతి ఒక్కరు ర్యాండమ్గా చేసేది కాబట్టి మోనో స్ప్రే పక్కకు పెడితే ఆరు స్ప్రేలు చేయడం జరిగింది.
అవును.
పూర్తి స్థాయిలో ఒక వెరైటీని తీసుకుంటే మీరు కొమ్మ కానీ చెట్టు కానీ ఆకు కానీ ఎక్కడైనా గమనిస్తే ఈ పలానా మందు కొడితేనే గ్రోత్ వస్తుంది అన్న ఉద్దేశంతో కాకుండా ఈయనకు సరిపడినటువంటి వచ్చినటువంటి రోగాన్ని తగ్గట్టుగా మనం టెక్నికల్స్ అనేది చెప్పడం జరిగింది. మనకు రైతు ఫొటోస్ పెడితే ఆ ఫోటోని బట్టి మనం మందులను చెప్పడం జరిగింది. ఆ మందులకు తగ్గట్టుగా మనం ఎరువులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా ఫర్టిలైజర్ కూడా మనం విపరీతంగా ఏపీయలేదు. ఇక్కడ వర్షాలు అయితే మామూలుగానే పడుతున్నాయి, హెవీ రెయిన్స్ అయితే ఏమీ లేవు, మామూలుగానే వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనకు మొక్కలు కూడా ఎక్కడైనా సరే ఓవరాల్ తోట మొత్తం కూడా చూసుకోవచ్చు. ఎంత తోట మొత్తంలో కూడా ఇటువంటి తోట అయితే మీరు ఈ సంవత్సరం చూసి ఉంటారు ఖచ్చితంగా. ఇంత బాగా పెరిగిన తోట అయితే మీరు చూడొచ్చు. ఆఖరికి రైతుకు విత్తనం కూడా మనమే ఇచ్చాం, double four double four Commander double four double four మనం దీని మీద వీడియో కూడా చేసాం కదా. ఈ Commander double four double four అనే విత్తనం ఇవ్వడం జరిగింది. దాంతోపాటు దానికి తగ్గ మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి ఎటువంటి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ ఎటువంటి ఎరువులు కూడా చివరి దిక్కులో వేయలేదు. కేవలం చివరి దుక్కిలో ఒక ఐదు బస్తాలు కంపోస్ట్ ఎరువు వేసాం. మన కంపోస్ట్ ఎరువు మనం తయారు చేసినటువంటి కంపోస్ట్ ఎరువు వేయడం జరిగింది. దాంతోపాటుగా మనం మూడు మూడు బస్తాల ఫర్టిలైజర్ వేయడం జరిగింది. దాంతోపాటుగా మన ప్లాంట్ బూస్టర్ ఇలాంటి మందులు అనేవి పైపాటుగా కొట్టుకోవడం జరిగింది. మనం చెప్పినటువంటి టెక్నికల్స్ ఇవన్నీ కూడా పైపాటుగా స్ప్రే చేయడం జరిగింది. ఒక రైతు ప్రధానంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నేల బాగున్నప్పుడే పంట బాగుంటుంది. ఇది మిరపనే కాదు, మీరు సాగు చేసి ఏ పంటలో అయినా సరే భూమిలో సేంద్రియ కర్బనం అనేది ఒకటి తలగబడ్డప్పుడే పంటలు పండుతాయి. కానీ రైతు ఎంతసేపు ఉన్న మందు కట్టలు వేస్తేనే పండుతాయి, మందు కట్టలు వేస్తేనే పండుతాయి, మందు కట్టలు వేస్తేనే పండుతాయి అని ఒక అపోహలోకి వెళ్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతుకు నేను ఇంతగా చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్క రైతన్న కూడా మార్కెట్లో ఎలా తయారయ్యారంటే నాలుగు కట్టలు వేయి, మా నాలుగు కట్టలు వేయి పంట బాగా పండుతుంటారు. కానీ మీరు ఇక్కడ చుట్టుపక్కల రైతులను కూడా మీరు గమనించుకుంటే ఒక్కొక్క అయినా పది కట్టలు, ఆల్రెడీ వచ్చేటప్పుడు అడుక్కుంటూ వచ్చాం, పది కట్టలు, పన్నెండు కట్టలు, మళ్ళీ అందులో ఎక్కువగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లాంటి ఫర్టిలైజర్ ఇలాంటివి వేయడం జరిగింది.
పక్కన.
మనకు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేస్తాను కూడా రైతు నేను వద్దనే చెప్పాను. ఇప్పుడు పూత టైంకి వచ్చిన తర్వాత వేసుకో, ఇప్పుడు నీకు అదేగా చెప్పింది నేను, ఇప్పుడే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసి ఒక కట్ట వేసేసి తర్వాత కాల్షియం నైట్రేట్ వేసేసి దీనికని చెప్పి చెప్పాను, అదేగా చెప్పింది.
అవునవును. ఓకే, అదే చెప్పారు, అదే వేద్దాం.
అలా మనకు ఒక ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంతోపాటు సేంద్రియ కర్బనం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కొత్తగా ఒకవేళ వీడియో చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, తెలుగు యువ రైతు అంటే ఏంటిది, దాని యొక్క మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క మేనేజ్మెంట్ ఏ విధంగా ఉంటుంది అన్న పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే పంట మేనేజ్మెంట్లో ఎదుగుదల మాత్రమే ఇంపార్టెంట్ కాదు, మొక్క వచ్చేటువంటి క్వాలిటీ ఇంపార్టెంట్, మొక్క యొక్క వచ్చేటువంటి స్టెమ్ గ్యాప్ ఇంపార్టెంట్. దాంతోపాటుగా మనకు నేలలో మనం వేసేటువంటి ఫర్టిలైజర్ మొదటి దశలోనే విపరీతంగా ఫర్టిలైజర్ చైన్ పెంచిన తర్వాత ఆ తర్వాత మనం ఫర్టిలైజర్ వేయకపోతే ఆ ఫర్టిలైజర్కి అలవాటు పడినటువంటి పంట అనేది ఖచ్చితంగా దిగుబడి అనేది రాదు. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్క రైతన్న కూడా మేనేజ్మెంట్ చేసుకుంటాడని, సోషల్ మీడియాని విపరీతంగా నమ్మే రైతు కొంచెం వెనక ముందు ఆలోచించుకొని పంట పండించుకుంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై జవాన్, జై.